Welcome to Ramu and Surekha creation ఛానల్కి స్వాగతం. ఈరోజు మా అక్క వాళ్ళ అల్లుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. గుత్తి దగ్గర ప్యాపిలి నుంచి క్రాస్ అయ్యి వాళ్ళ ఊరికి వెళ్ళాలి. ఇక్కడ గుత్తి దగ్గర బాట సుంకులమ్మ గుడి ఫేమస్ గుడి అన్నమాట.
ఆ?
అమ్మవారు మా ఇంటి దేవత.
స్వామి అమ్మవారి దేవత.
అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్దామని ఇక్కడ ఆగాము.
ఆ, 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 ఆ.
ఇక్కడ అంతా చక్కగా బాగా దర్శనం జరిగింది. అక్క వాళ్ళు అంతా ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే ఇక్కడ నేను మా ఆయన కూడా ప్రదక్షిణలు చేసి అమ్మవారికి టెంకాయలు తీసుకొని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారిని ఉయ్యాల కూర్చోపెట్టి ఉన్నారు. అక్కడ ఉయ్యాల ఊపితే కనుక మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అంటారు. అక్కడికి వెళ్ళి నేను అమ్మవారికి ఉయ్యాల ఊపి దండం పెట్టుకుంటుంటే మా ఆయన ఇంకా ఏమైనా కోరికలు ఉంటే కోరుకోమని నన్ను అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please thank you for watching.